షన్ను అన్న అంటాడు.
ఒక ఐదు ఇవా?
టీకి పోతా షన్ను అన్న ఒక ఐదు ఇవా అంటాడు వాడు.
ఒక ఐదు ఇవా?
అప్పుడు నువ్వేమంటావు?
ఏం నవ్వు వచ్చింది అసలు, నా పేరు ఎట్ట తెలుసా అని.
సైకిల్ ఎంత? సైకిల్ ఎంత?
మా నాన్నేడి?
వాడు బా ఊరక. ఏ పర పాడు బా.
ఆయమ్మేడి?
కర్ర తీసురా అమ్మాయి. ఈ నా బట్ట బోట్ల కర్ర తీసురా.
మా నాన్నేడి?
వీడు బోట్లేదు, కర్ర తీసురా. ఏయ్ పొరపా.
మా నాన్నేడి?
అసలు అవును. దగ్గుకుంటా నవ్వేవాడు జతిన్ అన్నయ్య ఉంటుండే.
జతనన్నయ్య కూడా చేసేవాడు.
జతిన్ అన్నయ్యతో పాటు అంటారా ఆయన?
మరి ఇప్పుడు ఏం జరిగింది తెలుసా?
ఏం జరిగింది కథ చెప్పు.
మరే మా బావకి మా అక్క అసలు మా బావకు భలే భయపడుతుంది అసలుకి. ఈ బతక భయపడుతుందంటే ఏమన్నాడు ఇలా ఆయన, జోక్ చేసావా ఇప్పుడు నేను నవ్వాలా, మీ అక్క నాకు భయపడేది చాలు అంటుంది.
ఇప్పుడు బావ ఇందాక నుంచి అక్కకే వణుకుతా ఉంటుంటే
భయపడలా, అక్కే భయపడింది.
మేరీ మా నాన్నేడి? మేరీ మా నాన్నేడి?
పైన
ఒక ఐడివా? అవ్వా, ఒక ఐడివా? సారీ సారీ వద్దు. సారీ.
ఏంటి పెద్ద కుక్కలు? ఏ మా పెద్ద మీకు నచ్చలాగా ఆపు.
అవ్వా
వాడు నచ్చలా.
అవ్వా ఒక ఐడివా?
ఎవరయ్యా నీకు అవ్వా?
మేరీ మా నాన్నేడి?
16 సంవత్సరాలు తవ్వంటావు.
ఒక ఐడివా?
ఐదు లేదు గీదు లేదు.
I'm Mary.
Israel Israel AD?
అయితే మళ్ళీ కానీ ఒక బాబా వల్ల ఒక కాళ్ళు వచ్చినాయి. ఒక మనిషికి ఒక బాబా వల్ల నడవలేని మనిషి ఉరుక్కుంటా ఇలా ఇలా ఉరుక్కుంటా వెళ్ళింది అసలు. ఇప్పుడు బాబా వాళ్ళ కాళ్ళు వచ్చినాయిగా, ఆ వంశీ వాళ్ళ
రోజు ఆడుకుంటా నేను.
అయితే ఆ మెంటలోడు వల్ల ఏం కాళ్ళు, సారీ మెంటలోడు అనకూడదేమో, ఆ అతని వల్ల కాళ్ళు
మానసిక వికలాంగుల్ని అలా అనకూడదు, తప్పు.
మా నాన్నేది?
అయితే మళ్ళీ కానీ ఇదిగో, నీ వల్ల ఆమెకు కాళ్ళు వచ్చినాయి తెలుసా? ఆస్తాడు
ఐడివా? ఒక ఐడివా?
ఆయన ఇచ్చింది కాళ్ళు వచ్చినాయి.
ఒక ఐడివా?
కాళ్ళు వచ్చినాయి.
ఏ పరప లేవు కానీ ప.
I'm Mary.
ఏ ప.
కాళ్ళు వచ్చినాయి ఆమెకి.
వాడేంది ఆడే నిలబ.
రాణి ఆయమ్మ రాణి.
రాణి కాదు అవ్వ అని.
నన్ను తర్వాత అంట నువ్వు ఉండవులే.
రాణి అంట అమ్మ.
ఇచ్చిందంటాడు.
అవునా?
నిజంగానే నిజంగానే ఆయమ్మను అడుగుతారు. ఒక బండి వచ్చింది అనుకో, బండి కాపలా
ఆయన కూర్చుంటాడు.
కాలు గుడ్లు ఇచ్చిదిలే.
అది.
అప్పుడు ఏమి దానికి?
ఈ మనిషి ఏందరా?
ఆ పేసిన కాడ వాళ్ళు కింద బండేసి పడేసి పడేసి కొడతారు.
కొట్టినా ఏడుతుంది.
కొట్టిన పాలు గుడ్లు ఎత్తుంది కాబట్టి.
అప్పుడు ఈదంటుంటే
నువ్వు చూసినది నువ్వు చూడలేదు.
ఈదమ్మా, నేను పొద్దు కూర్చుంటాగా.
ఇల్లు ఉడుతుంది. ఏంది, ఏం కావాలి?
ఎన్ని టమాటాలు ఇంత ఇంతలా టమాటాలు.